శాఖ మీద పూర్తి మీకు ఎంత అవగాహన ఉందో మాకు కూడా ఉంది. నేను కూడా మీ మీ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుని. మా ఊర్లో మీరేం అట్లా ఫీల్ కావద్దండి. మళ్ళీ చెప్తా అనేది తప్పకుండా అవగాహన ఉంది కాబట్టి ఏదున్నా కూడా మా పిఏ ఉంటాడు, మా ఇల్లు అడ్రస్ అన్నీ ఇస్తారు, పేషీ అడ్రస్. నెక్స్ట్ వన్ వీక్ అవుతుంది మాకు ఛార్జ్ తీసుకోవడం. తప్పకుండా మీ సమస్యలు ఏదైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేస్తాం. నేను నేను ఉండే అవును నేను ముందే చెప్పా, ముందే చెప్పినాను, కేవలం ప్రయాణికులే కాదు కార్మికులు కూడా ఒక కన్ను అంతే. ఎందుకంటే కార్మికుడు కూడా ఒకరోజు ప్రయాణికుడే, ప్రయాణికుడి కుటుంబంలో కూడా కార్మికుడు ఉంటాడు కాబట్టి రెండు ఒక కళ్ళు. మీరు ఎంతసేపు మేము ప్రయాణికుల తరపునే మాట్లాడతాం అనుకోవద్దండి. మీరు హ్యాపీగా ఉంటేనే, మీ కుటుంబాలు హ్యాపీగా ఉంటేనే రోడ్డు బాగుంటుంది, జనాలు గమ్యస్థానం చేరుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ డిమాండ్ల మీద మాట్లాడదాం. బట్ ఏం టెన్షన్లు పడద్దు, లంచాలు వద్దు, ట్రాన్స్పరెన్సీగా రాండి. ఎవడు చిన్న స్వీపర్ కూడా డైరెక్ట్ మినిస్టర్ని కలిసొచ్చు, అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి.